ఏమబ్బా ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఆ, ఆదల నెల వస్తుంది, ఖర్చులు అమితంగా పెరిగిపోతున్నాయి. యాడ ఇది రిస్క్. ఆడ ఖర్చు పెట్టాను, ఆ, అది రాయలేదు. సరే, ఇంకా దాందే కదా ఖర్చు.
నమస్తే బావా. ఏం బావా ఈడున్నావు?
ఆ, స- అరే ఏమి ఇట్లా వచ్చినా రావద్దంటి కదా.
ఆ? ఈ రావద్దంటే ఆడ వ్యాపారం దెబ్బతింటుంది ఆడ ఇంట్లో. మా అక్క ఫోన్ చేసి పోరా పోరా వెతుక్కొనన్నా పో అంటే ఎట్లో వెతుక్కొని వచ్చినా ఇంటికి.
నేనే ఎవరు చెప్పారు నీకు అడ్రస్ కూడా?
చెప్పి పక్కన వాళ్ళు అడుక్కొని వస్తే
ఏమంత రావాల్సిన అవసరము?
ఇప్పుడు తినేయట్లేదాడ, కరెంటు బిల్లు కట్టాలా, గ్యాస్ బిల్లు కట్టాలా, ఇంటి రెంట్ కట్టాలా. ఏం బావా ఇట్లా చేస్తే నువ్వు?
ఎవరే పిల్లడు?
ఆ, ఏ ఆ, మీ ఎక్కనేలే, ఏం లేదు.
ఎవరు ఏమ్మా? ఏమ్మ కూడా మా అక్కనేనా? మా అక్కనే, ఆడ మా అక్కనే.
ఆ, లే లేదు లేదు, మా తెలిసిన పిల్లోడే.
ఏంది కరెంటు బిల్లు గిరెంటు బిల్లు అంటున్నావు అబ్బాయి?
బావా బాగుంది బావా నీది వ్యవహారము.
ఏముంది ఏముంది వరం వరం అంటాడు.
లే, ఏం లేదు,
ఏం లేదు లెక్క, ఏం లేదు.
మా కింద పిల్ల మా కింద పిల్లగా పిల్లోడు నాకు కొంచెం ప్రేమగా బావ అంటాడు, నేను బామర్ది అంటా అంతే.
చందా చందా కాదు బావా, ఇంట్లో సరుకులు కూడా లేవు, బ్యాలు అయిపోయినాయి, ఆ బియ్యం అయిపోయినాయి, ఏం కష్టమైంది.
ఆ,
ఏ, ఏంది బ్యాళ్ళు సరుకులు
అదే అమ్మా, కాదక్క, అదే మనము గుడి కట్టిస్తున్నాం కదా దానికే.
ఏ ఆ, నా-
ఆ దానికే
అందాకే అన్నదానానికే.
ఆ, అంతే. ఆ,
ఆ మళ్ళీ కాదు బావా, ఏం మా అక్క బాగా గొంతులో వేసినావు బంగారు గింగారు, మా అక్కకేం ఏం వేయలేదు.
ఓకే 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 అదే కదా
అవసరం వస్తే మీ అక్క కూడా ఇస్తా లేదు.
ఎప్పుడు వేసేది? కరెంటు బిల్లు కట్టలేకపోతున్నావు, ఎప్పుడు వేసేది దండ?
దండనంటున్నాడు ఏందా పిల్లడు?
ఏం లేదక్క, ఆడ దానం ఇస్తాను ఒకటి ఆ ముత్యాల హారం అని ఒప్పుకున్నాడు
లే, అంతే అంతే,
లేదు ముత్తలహారం ఒప్పుకోను
దేవునికి లెక్క.
దేవునికిలే.
దేవుడికా?
ఆ కాదు బావా, మా అక్క కొత్త కొత్త బట్టలు ఇప్పిస్తున్నావు చూడు, నిగ నిగ నిగన ఆడుతుంది.
ఆ, ఆ,
మా అక్కకి ఏం అట్లా పెట్టినావు రా?
ఆ. మీ అక్కకి కొత్త కొత్తవి చేస్తే మీ అక్క సంతోషం ఉంటేనే మీ సంతోషం, నా సంతోషం.
మా అక్కడ ఎత్తిపోతుంది. ఏం ఇంట్లో ఇంత పెద్దగా తీసినావు అబ్బా మా అక్కకి? మా అక్కకి ఏం లేదు, చిన్నది రూము.
మీ అక్కకు కూడా తీస్తానులే, కొన్ని రోజులు నిలబడు.
కాదు
ఈ పెద్దక్క చూ వినిందంటే లేని పోని కథలు ఉంటాయి, మస్తంగా ఉండు.
సరే సరే సరే.
ఏమంత గుసగుసలు మీ ఇద్దరు?
ఆ,
ఏం లేదక్క, గుడికి కంపౌండ్ ఎప్పుడు కట్టిస్తావా అని అడుగుతున్నా.
ఆ కంపౌండ్ వేసావు కప్పేసేది ఉంది
ఏ గుడి ఎందుకు కట్టేసి ఉంటుంది?
ఓ మళ్ళీ ధర్మము అక్క, ధర్మము.
అంతే.
మా బావ చాలా మంచోడు, ఏమనుకున్నావు?
ఏందో బావ అంటారు, గుడి అంటున్నారు, ఏమో నాకు అర్థమైతలేదబ్బా.
నువ్వు ఏం లేదే, నీకు అర్థం కాదే నీకు.
కాదు బావా, ఏం లేదు, వాడు నిన్న వడ్డీకి తీసుకున్నాడు కదా మా అక్క,
ఆ, అవును.
ఒడిలో గురించా?
వడ్డీకి వచ్చినాడు వాడు. రాత్రి ఊరికి అడుస్తున్నాడు వాడు, ఇంటికాడ అందరూ చూసినారు. మా అక్క ఏడుస్తుంది ఇంట్లో.
ఎందుకు వస్తాడు ముడా కొడుకు? మొన్ననే ఇచ్చిన అక్కడ డబ్బులు
ఏమోబా ఏమో, నువ్వు ఒకసారి మా ఇంటికి అక్క ఇంటికి వచ్చి మాట్లాడిపో, మంచం కూడా ఇరిగిపోయింది.
ఏ ఏది ఇంటికి రాంటున్నాను నేను, మా అక్క కాడికి రాంటున్నాడు.
వానికి.
ఏం లేదక్క, నేను చెప్తాలే బాబా, నువ్వు ఎందుకు బాధపడతావు?
చెప్పు చెప్పు నాయన.
ఏం లేదు, వాడు వాచ్మెన్ పెట్టినామాడ కట్టించేటప్పుడు, ఆ వాచ్మెన్ కి కొంచెం పడుతుందేమో అని చెప్పి మంచం గించం తయారు చెప్పి అంటున్నా
ఆహా ఓకే.
అది
పడుకోవడానికి.
మంచం ఆహా వాచ్మెన్కా?
ఆ ఆ కాదు బావా, ఏం రాత్రి మంచం ఇరిగి కొట్టినావు మా అక్కది, అనుకునే కూడా ఇబ్బంది అయింది.
ఓకే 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 ఓకే. మంచం మీద కొట్టినా
పెద్ద అది కొంప కొల్లేరు.
నువ్వు మామూలుడి కాదక్క, నువ్వు మా అయ్యబ్బ మా బావా.
ఏంది మంచం మీద అయిపోయింది అంటున్నావు?
అతని ఏం లేదక్క, నేను చెప్తాలే బావా, ఏం లేదక్క.
ఏ చెప్పు చెప్పు చెప్పు.
అతని మొన్న వాచ్మెన్ పాతాన్ని పెట్టుకునింటిమి, పెట్టుకుంటే వాడు తాగి దండని బండని మంచి మిరిగిపోయింది.
అట్లా అంటావా? ఓకే ఓకే.
ఆ, అంతే అంతే.
బావా నాకైతే ఓపిక పోతుంది, ఏంది అన్ని దాంట్లోకి నేనే సమాధానం చెప్పాలి, నువ్వేమో మహారాజులక్క కూర్చున్నావు మధ్యలో.
ఆ ఏమో
అట్లా కాదు, మా అక్కకి ఏమో వాంతులు వాంతులు స్టార్ట్ అయినాయి, మళ్ళీ ఎట్లా మళ్ళీ పరిస్థితి? పిల్లల పేరు మీద ఏమన్నా వేయకూడదా?
ఏ
హాస్పిటల్ కూడా చూపిలే.
ఏ ఏందండి వామిటింగ్స్ అంటున్నాడు?
ఏం లేదక్క, నేను చెప్తా, నువ్వు చెప్పలేవు పిత్తలేవు, నేను చెప్తా.
ఏ చెప్పు నాయన, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు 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 నువ్వే చెప్పు.
ఏం లేదక్క, అది కొత్త అతన్ని మాట్లాడి పెట్టినామా వాచ్మెన్ ని, ఆ మనిషి వచ్చిన రోజే వామిటింగ్
అవును,
వా
చేసుకున్నాడు ఇడ్లీ తిని.
ఇడ్లీ తింటే వామిటింగ్ చేసుకున్నాడా?
వామిటింగ్ ఏ
ఆ ఇడ్లీకేలే, ఏం కాదులే.
అంతేనా?
కాదు బావా, ఏం డాక్టర్ దగ్గర పోవాలంటుంది, డబ్బులు లేవు ఇప్పుడు, నువ్వు వస్తే పిలుచుకుపోదువు.
ఆ, ఆ, సా- ఆ, సాయంత్రం పోదాంలే. ఆ? నేను
ఎప్పుడు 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 వస్తావు నువ్వు?
వస్తాలే, నేను సాయంత్రం పోదాము, చూపించుకుందాం.
ఏ మూడు నెలలు అంటే ఇప్పుడు.
ఆ, సరే సరే సరే.
ఏంది మూడు నెలలు అంటున్నాడు?
లేదే, ఇంతకు మూడు నెలల కింద ఎప్పుడో వాంటింగ్ చేసుకున్నాడంట, మళ్ళా ఇప్పుడు చేసుకుని మూడు నెలలు అయింది అంటున్నాడు.
ఆ అట్లా అంటావా?
అంతే కాదు బావా, ఇప్పుడు ఎట్లా మళ్ళీ నేను పోయి ఇంకా నువ్వు వస్తే మేలు, కరెంట్ కరెంట్ కూడా కట్ చేస్తారడా?
ఓకే ఓకే ఓకే.
ఏం లేదు, నువ్వు నేను ఫోన్ పే చేసేస్తా, నువ్వు కరెంట్ బిల్
కరెంట్ కట్ చేశారు
మా అక్కకే చెయ్యి ఫోన్ పే.
ఆ, మీ అక్కకే చేస్తానా?
వాళ్ళకి ఎందుకే ఫోన్ పే?
అక్క నువ్వు అక్క అంటే మళ్ళీ ఎవరు అనుకునేవు నువ్వు, ఆయన ముసలాయమ్మలే, ఆయమ్మని అక్క అంటాం మేము, ఆయమ్మ పేరే అక్క.
అది
అట్లంటావా?
ఆ, నువ్వు కర్నూలా కర్నూలా చిన్నమ్మ సరిగిలా నేను చూడు అట్లా.
నాకేం తెలుసు, బంగారు మా ఆయన అనుమానిస్తుంటే. మా ఆయన బంగారు.
బావా బంగారే, ఆడ ఇంకొక బంగారు ఉంది.
ఏ?
బంగారు ఏంది?
బంగారు అంటే అది మా మా బావది మనసు బంగారు.
అది
అట్లాంటివా? Okay okay okay.
కాదు బావా, నువ్వా ఇంత టెన్షన్ పడే బదులు ఏమి అంత నీకు విద్యుత్తును పట్టుకొని అల్లాడుతున్నావు? ఒక్కని మా అక్క ఎంత బాగుంది అనుకుంటుంది.
ఏం చేయాలన్నా అప్పుడు అప్పుడు జరిగిపోయింది అది, ఇప్పుడు అనుభవిస్తున్నా.
ఈ అక్కకినా కాదు, ఈ అక్కకినా మా అక్క ఎంత బాగుంది, ఏం కథ, ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు నువ్వు ఇద్దరిని?
చేస్తున్నాలే, నీకు తెలియదు, నువ్వు చిన్నపిల్లనివి.
ఏమోలే, నా పెండ్లు ఎప్పుడు చేస్తావు?
ఏ ఏంటి అంటున్నాడు? ఏదో ఏది మెయింటెనెన్స్ గింటెనెన్స్ అంటున్నాడు.
ఏ పెద్ద ఏ పెద్ద విషయాలు నీకేం తెలుసు, చిన్నపిల్లనిలే అంటున్నా.
ఏం లేదక్క, గుడి మెయింటెనెన్స్ కి నన్ను పెడుతున్నాడు, నన్ను ఎందుకు నువ్వే తీసుకో అంటున్నా.
ఆహా,
అదే చిన్నపిల్లడు నీకెందుకు
ఓకే ఓకే ఓకే.
ఎందుకు ఊరికే?
అలా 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 సరే సరే సరే, కానీ కానీ మార్క మార్క.
అనవసరంగా. ఆ,
ఏం లేదు బావా, ఇప్పుడు ఏమన్నా మాకి మా అక్క పేరు మీద ఏదైనా ఆస్తి రాసింటే బాగుంటుండే కదా.
ఆ. అరే నైనా బామర్ది, నీ అక్కకి ఆస్తి రాస్తాను, నీకు పెళ్లి చేస్తాను, నీకు కూడా ఆస్తి రాస్తాను, నువ్వేం దిగులు పడద్దండి, చెందొద్దండి. ఇక్కడ జాంగ్ జాంకి అక్క అక్క అనొద్దు, ఈమె సొంతం మీ అక్క.
నాకెట్లయితే సొంత మక్క, మా యొక్క సొంత మక్కని బాగా కుమ్మి నువ్వు ఇప్పుడు ఏందేందో పెడుతున్నావు మధ్యలో.
అక్క
ఎప్పుడు కాదు, అట్లా కాదు బావా, నేను ఒకటే, నాకు ఈ అమ్మని చూస్తుంటే నాకు భయం అవుతుంది. రేపు పొద్దున ఏమైనా కిరికిరి అయితే అమ్మ కోటికి పోతే ఏం చేస్తావో?
ఏం చేయదు ఈమె.
ఏంటిదే కోట్లు గీట్లు అవన్నీ ఏంటి పెట్టి అంటున్నాడు?
ఏ
ఏం లేదక్క,
ఏ నువ్వేమైనా కథలు పడుతున్నా మా అసంగా చెప్తావు చెప్పవా నువ్వు?
ఏం లేదక్క, నీకు డౌట్ వస్తుంది కదా, మాటి మాటికి డౌట్ వస్తుంది.
ఆ ఏమి?
ఏం లేదక్క, అది గుడికి గుడిది ఉంది కదా స్థలము, ఆ గుడి స్థలము వాళ్ళు వీళ్ళకి ఎందుకు రాపిస్తావు?
అవును,
అందరినీ రా ఎవరు పడితే వాళ్ళకి రాపిస్తున్నాడు ఈ మనిషి, నువ్వు పేరు మీద రాపించుకో అంటున్నా.
అంతేనా?
అంతేక ఏమక్క నువ్వు
అంతే అంతే అంతే, ఏం లేదు, నువ్వు ఏం
ఏంటంటే అంటావు, రాసిస్తా అంటావు, అక్క అంటావు.
ఏం దిగులు పడద్దు, దిగులు పడద్దు.
సరసర కూడా తక్కువలే.
వాయవ్వ, ఈడో నైసే ఆడో నైసే, ఇట్లా చేస్తే ఇట్లా అయినావు.
అంతే కదా.
మళ్ళా నైస్ అంటాడు ఏంది? మళ్ళా ఆడ కూడా నైస్ పడుతున్నావు అంటున్నాడు.
లేదు, అది పంచాయతీ కూడా కిరికిరి ఉంది కదా.
కాదక్క, నీకు తెలియదు
ఏమో నేను నిజం చెప్పే.
ఏ నీ మీద లేదు, నీ బంగారం లాగా చూసుకుంటున్నా కదరే.
నువ్వేంటి బాధపడుతున్నావు, బంగారం చూస్తుంటున్నాడు ఇంకేం నీకు? చాలే బావా, ఎక్కువ అవుతుంది, ఆడ మా అక్క దగ్గర కావాలా మళ్ళీ దాచిపెట్టుకుని రా.
ఆ సరే సరే.
మళ్ళీ మా యొక్క కడిగిరా
కాదు ఏం లేదు బావా, మా అక్కకు ఒకటే ప్రాబ్లము, నువ్వు ఈడ నేను కళ్ళెదురుగా చూసి నేనేమి నేనేమనుకున్నంటే మా అక్కకు ఒక్కడేలే మా బావా బాగుంటుందిలే అని నేను అనుకుంటున్నా. ఈడు చూసి ఇద్దరు పెట్టుకున్నావు నువ్వు, మా అక్క పరిస్థితి ఏంది?
ఇద్దరిని పెట్టుకున్నాడా?
ఏమన్నా కానీ మా అక్కకి చెప్పేస్తాను నేను పోయి, ఆడ కూడా ఇంకో టైం ఉంది ఇద్దరిని.
ఏ ఏంది ఇద్దరు పెట్టుకున్నావు అంటాడు?
మరి లేదు,
నీకు తెలియదాక, నీకు చెప్పేది నాక, ఆడ ఇద్దరు వాచ్మెన్లు ఎందుకు, ఒక్కరు చాలు అంటున్నా.
అది
ఇద్దరు వాచ్మెన్లు ఎందుకు
ఆ
ఆ
అంటున్నావా?
గేట్ దగ్గర ఒకటి పెడుతున్నాడు, మళ్ళీ గేట్ లోపల ఒకటి పెడుతున్నాడు.
ఆ ఎందుకులే పిల్లడు చెప్పండి
ఆ
అదే అదే.
ఆ
చూడు ఎంత రిస్క్ పడుతుంది చూడు బాబా.
ఏ బామర్ది, బామర్ది నువ్వు బాగానే మెయింటైన్ చేస్తున్నావు మీ అక్క కాడ, మీ అక్క కాడ కూడా అట్లే మెయింటైన్ చేయనా నాకు.
ఆ, మరి నువ్వు ఎట్లా చేస్తున్నావో? నాకేం లాభము?
అరే నీకు పెళ్లి చేస్తా, నీకు సొంతం ఇల్లు,
పెళ్లి చేసేది అందరు చేస్తారప్పా.
ఏ పిల్లోడు ఏమన్నా అడిగితే ఈ డబ్బులు
అరే సొంతం ఇల్లు ఇప్పిస్తా.
ఆ,
బాగా చూసుకుంటున్నాడు.
అదే చూసా మీ అక్క
మంచి పిల్లలు ఒకనాడు పిల్లోడు.
అమ్మలే
మనసు ఎంత ధైర్యం,
ఆ
చూసాయమ్మా.
మీ అక్క మనసు నిండు మనసు.
బాగా దగ్గరుండి అన్ని చూసుకుంటాడు పిల్లోడు.
ఆ సరే సరే
ఖర్చులకు డబ్బులు ఇయ్యి.
కాదు బావా, ఈ అక్క మనసేమో నిండుగా ఉంది, ఆడ మా అక్కది కడుపు నిండుగా అవుతుంది, కుండ పలుగుతుంది.
కుండ పగులుతుంది.
కాలేదా కాలే
ఏ ఏదో కుండ పగులుతున్నాడు
లేదు,
కాదక్క, ఆడ చల్ల నీళ్ళు కావాలని వాచ్మ్యాన్ అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు, ఒక మూలకు పెట్టు అన్నా.
అట్లాంటివే.
మట్టి కుండలు పలుకుతాయి కదా.
ఎక్కడెక్కడ ఎక్కడంటే అక్కడ.
ఎందుకు ఫ్రిడ్జ్ తెప్పి పిల్లలకనే ఎక్కువనా?
అబ్బా బావా,
ఆ
ఆ ఫ్రిడ్జ్ తెప్పి.
లేదే ఫ్రిడ్జ్ తెస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అని చల్లకుండా తెప్పించు.
ఏ మంచి పిల్లడే మన పిల్లడే, బాగా మాట్లాడుతున్నాడు, బాగా దగ్గర చూసుకుంటాడు.
తెప్పిస్తా తెప్పిస్తా. ఇప్పుడు చెప్పింది కదా మీ అక్క, ఫ్రిడ్జ్, నీకు పెళ్ళి, నీకు ఇల్లు అన్నీ నేను చూసుకుంటా.
చెప్పింది చెప్పింది.
మేము చూసు చూసుకుంటాంలే
ఏమక్క నీకు సంతోషమా?
మీ ఉన్న
తమ్ముడు,
వా,
మీ తమ్ముడు అనుకోమా.
మంచి పిల్లలు లక్కున్నాడు.
ఏం అదృష్టం రా నాది. ఇద్దరు అక్కలు ఇద్దరు పెళ్లి చేస్తున్నారు నాకు. అబ్బా బాబా, అక్కైతే నేను లైన్లో పెట్టేసిన, ఈ అక్క ఓకే, ఆ అక్క ఓకే. నీకేమి ఇంకా తొందర తొందరగా వచ్చేసి మా అక్క సంసారం బాగా పట్టేటట్లు చూడు.
వస్తా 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 సార్ వస్తానులే.
ఆ ఏం ఆ అమ్మకి నొప్పులు స్టార్ట్ అయినాయి, డాక్టర్ దగ్గర పిలుచుకోపో.
నొప్పులు నొప్పులు స్టార్ట్ అయినాయి.
ఆ,
ఏ ఏదో నొప్పులు స్టార్ట్ అయినా అంటాడు పిల్లడు.
ఏం లేదక్క, ఆ వాచ్మెన్ కి నిన్న పొద్దున కక్కినాడు కదా, నడుము నొప్పులు స్టార్ట్ అయినాయి.
లేదు నడుముల నొప్పులు అంట.
నడుము నొప్పులా? నేనేదో నొప్పులు అనుకున్నాను తల్లి.
ఆ
నువ్వు నొప్పులు గిప్పులని నా పెయిన్గా పడే పడగొట్టేటట్లు ఉండవు నాయన, ఊరుండు.
కాదు బావా, కాదు, ఇంకా రానులే నేను ఈ పక్కకి. ఏం వస్తలే రోజు, అక్క బాగా క్లోజ్ అయింది.
లేదు నువ్వు రావద్దు అక్క కాడికి, మీ అక్కకే చూసుకోవాడా.
ఫోన్ పే కొట్టు నువ్వు ఫస్ట్.
నేను కొడతాను నువ్వు.
చూడు బావా, కరెంటు బిల్లు, రెంట్, గ్యాస్ బిల్లు.
మొత్తం పదివేలు కూడా సరిపోతుంది.
ఏ గ్యాస్ బిల్ ఎందుకు? గుడి కాడ గ్యాస్ ఎందుకు?
కాదక్క, కాదు, గుడికాడ ఆ మంచి టీ గీ చేసుకునే వాచ్మెన్.
అడా ఎవరో నలుగురు పోతే టీ చేసుకోవాలి కదా,
ఇప్పుడు చంద వేసిన వాళ్ళు అందరూ వస్తారు, వాళ్ళు టీ
అట్లాంటివే.
టీ టీ కావాలి తాగాలా, అది తాగాలా, మంచి ఉన్నాయి కదా.
ఏమక్క ఇంకా కాదు కాదక్క.
సిలిండర్ మన ఇంట్లో ఉంది కాబట్టి సిలిండర్ పంపి పిల్లగానికి.
చూసా నా బంగారు, నా
ఆ
ఆ బాబా, ఎన్ని ముద్దులు పెట్టినాము అక్కడ ఇక్కడ లెక్కేసుకుంటే టన్నులు టన్నులు అయిపోయింటదేమో ముద్దులు.
బంగారు చూసా.
ముద్దులు పెట్టినాడా? ఏ ముద్దులే?
ఏ
కుక్క పిల్ల చిన్నది వచ్చిందిలే, రెండు రెండు వచ్చినాయి కుక్క పిల్లలు.
అది ఆ పిల్లాడు నాకు ముద్దు.
మా బావ ఆ కుక్క పిల్లని కొంచెం ముద్దులు పెడతాడు,
ఆహా
అది
మళ్ళీ ఈ పక్క ఒకటి ఉందిలే కుక్క పిల్ల, ఆ కుక్క పిల్లని కూడా ముద్దులు ఆడతాడు.
ఆహా ఇంటికి తీసుకుంటా. ఒకటేసారి ఇంటికి తీసుకురా,
ఏం బాబా బాగుంటావు కదా? కాదు బావా, అక్కనే పర్మిషన్ ఇచ్చింది, నారి నారి నడుమ మురాట్లక్క బాగుంటావు కదా.
నా కొంప కొల్లరు చేసేటట్లు ఉండవు, ఉండు.
సరే సరేలే బావా, బావా
సరే సరే
ఇంటికి తీసుకుంటే సార్ కుక్క పిల్లలు.
కాదు బావా, నేను పోతాను
తీసుకొస్తా తీసుకొస్తా సమయం పడినప్పుడు.
తమ్ముడు వస్తుండే అప్పుడప్పుడు.
ఇంకా. ఎందుకు రానాక పర్మిషన్ ఇచ్చినాక నాకు ఇద్దరు అక్కలు అయ్యి.
ఆ
అదే అక్క, కాదు కాదు, ఒక అక్క ఇద్దరు అక్కలక్క కనపడుతున్నావు అక్క.
ఇద్దరు రకాల
అదే
అట్ట అంటావా?
మా అక్క ఉండేది ఉందిలే, ఎక్కడికో ఉంది, నన్ను ఇడిచిపెట్టిపోయింది.
ఎవరు చూసినా అక్కనే అక్కనే అంటుంటాడు.
ఆహాహా
నేను అక్క
ఆ, అది.
పిల్లోడు మంచి పిల్లడు మరి.
కానీ బావా, మా అక్కకి నీ అక్క చాలా బాగా మాట్లాడిచ్చింది, బాగా నాకు అన్ని పెళ్లి చేస్తుంది.
ఆ, ఇది బంగారు రా, బంగారు.
ఆ, బంగారు బంగారే.
ఇది బంగారు, అది వెండి.
ఆ,
చల్వా ఎప్పుడు చల్వా అది.
ఈడ వేడా?
అది వెండినా?
ఇది బంగారు రా, తన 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 మెరిసేది.
అది వెండి ఎందుకు?
వెండి నాకు ఇంక రాదు బావా, నువ్వే చెప్పు.
అది ఏంది వెండి అంటున్నావు?
వెండి సల్వా,
ఆ,
ఆ.
వెండి సల్వా కదా,
ఆ.
ఆ, వెండి పట్టెలు చూపిస్తావా?
బంగారు నిగ నిగ. ఆ వెండి సల్వా, బంగారు ఎప్పుడు తగ తగ మెరుస్తుంటది రా.
సరే సరే సరేలే.
ఇది బంగారు, నువ్వు
ఓకే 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 ఓకే.
సరేలే బావా.
బంగారు కంటే మళ్ళీ.
ఓ బావా, నేను పోయేస్తా, నువ్వు నాకు ఫోన్ పే కొట్టు.
ఆ సరే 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 ఆ
ఆడంతా గుడి పని నిలవడిపోయింది. ఆ, పోతా.
ఏ పిల్లని కొట్టు, డబ్బులు కొట్టు.
ఆ,
సరేలే, చె- కొడతాలే.
ఆ పని అయిపోతుంది.
ఏం లేదక్క, ఇంకొక పదివేలు ఎక్స్ట్రా కొట్టమన్నా అక్క, చాలా కష్టం ఉంది.
ఏ కొట్టు, పిల్లోడు చెప్పండి.
ఆ,
ఎందుకు?
ఏ గుడికాడ దగ్గరుండి అన్ని చూసుకోద్దా పిల్లోడు, మనం నమ్మిన పిల్లోడు ఆ పిల్లోడు.
ఆ.
నేను కొడతా కదా, మళ్ళీ నువ్వు ఎందుకు పదివేలు కొడుతున్నావు?
ఏ కొట్టు, నేను అతికే చాలు గాని.
ఆ.
సరే సరే, నాకు కొడతా పో నేను అబ్బా.
ఎట్లుంది బావా, నాకు ఇద్దరు అక్కలు ఇప్పుడు.
ఉమ్.
ఆలే,
నువ్వు ఏమన్నా కానకరాలు చేసినావు అనుకో, ఈ అక్కకి చెప్తా ఆ అక్కకి చెప్తా, నీకు ఉంది తోలు తోలు తీస్తారు చూడు.
ఆ,
నాకు చెడు కూడా ఆడుతున్నారు పో ఇద్దరు.
ఆ, మరి పోయేస్తాను నేను.
ఆ, పోయిరా నాన్న.
ఓకే ఓకే.
చల్లగా పోయిరా.
ఆ.
మంచి పిల్లలు లాగా ఉన్నాడులే.
ఆ కొడతానే,
ఆ రమ్మని అప్పుడప్పుడు ఇంటికి ప- పిల్లల్ని.
ఆ కొడతానులే.
ఆ
పదివేలే సాలే, నువ్వు మళ్ళీ పదివేలే ఇష్టపడ్డాడు.
ఏమో ఇంటి పిల్లలు కూడా మంచి పిల్లగాడు, ఖర్చులు ఉంటాయి. పిల్లోడు కూడా పెళ్లి కావాల్సిన పిల్లోడు కదనే. సరే ఏమోలే గానీ ఆ పిల్లోడు మంచి పిల్లలు లాగా ఉన్నాడు. చెప్పిన పని చెయ్యి, ఇరవై వేలు కొట్టేసే ఫస్ట్, అర్థమవుతుందా?
సరే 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 సరే.
సరేనా? ఆ మర్చిపోకుండా కొట్టు.
ఆ, నువ్వు ఆ- ఆ పనులు చూసుకో.
సరే సరే సరే.
ఈడెవరన్నా నా బావమరిది గాడు కొంప కొల్లేరు చేసేటట్టు ఉన్నాడు. ఈడేసురు పెట్టా, ఆడేసురు పెట్టా, పదివేలు కని వచ్చి ఇరవై వేలు ఎసురు కొట్టా. ఇంకింత కొడతాడో.